Guntur జిల్లా మంగళగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మహాత్మా గాంధీ 155వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లి, మంగళగిరి మాజీ కౌన్సిలర్లు, మాజీ ఎంపీటీసీలు మరియు పార్టీ మహిళా నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ జయంతి కార్యక్రమాన్ని మంగళగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి మంగళగిరి నియోజకవర్గం నుంచి అన్ని ప్రాంతాల నుంచి కూడా కార్యకర్తలు హాజరయ్యారు. అట్లానే వేమారెడ్డి గారు ఇంకా పెద్దలు అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా సంతోషం. ప్రతి కార్యక్రమం కూడా మనం పార్టీ ఆఫీస్లో జరుపుకుంటూ ఉంటాం. మహాత్మా గాంధీ మరి ఆయన గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి లేదు. ఆయన ఈనాడు మనం ఈ స్థాయిలో ఇట్లా ఉన్నాము అంటే అన్ని స్వతంత్రంగా జీవించడానికి ఈ దేశం భవిష్యత్తుని మార్చినటువంటి మహానుభావుడు మహాత్మా గాంధీ. అహింసా మార్గంలో స్వాతంత్రాన్ని తీసుకొచ్చేటటువంటి విధానాన్ని ఈ ప్రపంచానికి సాటి చెప్పినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ. ఈనాడు
మహాత్మా గాంధీ మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహానుభావుడి 155వ జన్మదినోత్సవ సందర్భంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి నియోజకవర్గ స్థాయిలో మంగళగిరి పార్టీ ఆఫీసులో జయంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మా ప్రీతమ నాయకులు, మా ఎమ్మెల్సీ గారు మురుగుడు హనుమంతరావు గారు కూడా రావడం, మహాత్మా గాంధీ చిత్రపటానికి గార్లెండ్ వేయటం, అట్లాగే వివిధ ప్రాంతాల నుంచి కాన్స్టిట్యున్సీలో కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కార్యకర్తలు, పార్టీ అభిమానులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇవాళ